ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మిస్టర్ త్రీ సిక్స్టీ సూర్యకుమార్ యాదవ్ పరుగుల వరద పారిస్తున్నాడు. ఈ ఎడిషన్లో ఆడిన ప్రతి మ్యాచ్లోనూ కనీసం ఇరవై ఐదు రన్స్ స్కోర్ చేశాడు. ఐపీఎల్లో ఓ ఎడిషన్లో పద్నాలుగు ఈ ఫీట్ సాధించిన తొలి ఆటగాడిగా రికార్డు సాధించాడు. ఈ క్రమంలోనే ముంబై ఇండియన్స్ తరపున ఓ అరుదైన రికార్డును బ్రేక్ చేశాడు. పదిహేనేళ్లుగా అలాగే ఉన్న సచిన్ టెండూల్కర్ రికార్డు బద్దలు కొట్టాడు. పంజాబ్ కింగ్స్ తో మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై ఏడు రన్స్ స్కోర్ చేశాడు. తద్వారా ఈ ఎడిషన్లో ఆరు వందల పరుగుల మార్క్ను పూర్తి చేశాడు. పద్నాలుగు మ్యాచ్లలో మొత్తంగా ఆరు వందల నలభై రన్స్ స్కోర్ చేశాడు. ఇందులో ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ క్రమంలోనే సూర్యకుమార్ యాదవ్ ముంబై ఇండియన్స్ తరపున ఓ అరుదైన రికార్డు సాధించాడు. ఓ ఎడిషన్ లో ముంబై తరపున అత్యధిక రన్ స్కోర్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు. అంతకుముందు ఈ record master blaster Sachin Tendulkar పేరిట ఉండేది. రెండు వేల పది ఐపీఎల్ సీజన్లో సచిన్ టెండూల్కర్ ముంబై తరపున అత్యధికంగా ఆరు వందల పద్దెనిమిది రన్స్ స్కోర్ చేశాడు. ఐదు సార్లు టైటిల్ సాధించిన ముంబై టీంలో ఒక్క ప్లేయర్ కూడా ఈ రికార్డును బ్రేక్ చేయలేకపోయాడు. రెండు వేల ఇరవై మూడులో సూర్యకుమార్ యాదవ్ ఆరు వందల ఐదు రన్స్ చేసి త్రుటిలో మిస్ అయ్యాడు. కానీ ఈసారి మాత్రం వదలలేదు. ప్లే ఆఫ్స్ కు ముందే ఆరు వందల నలభై రన్స్ చేసి సచిన్ రికార్డును బ్రేక్ చేశాడు. ఈ టోర్నీలో ముంబై ఇంకా కనీసం రెండు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఆ మ్యాచ్ల్లోనూ సూర్య రాణిస్తే ఏడు వందల పరుగులు కూడా స్కోర్ చేసే అవకాశం ఉంది. అదే జరిగితే ముంబై తరపున ఓ ఎడిషన్లో ఏడు వందల రన్స్ చేసిన తొలి ప్లేయర్ గా కూడా సూర్యకుమార్ నిలుస్తాడు. మొత్తంగా మూడో భారత ఆటగాడిగా రికార్డు సృష్టిస్తాడు. ఆర్సీబీ స్టార్ విరాట్ కోహ్లీ రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఏడు వందలకు పైగా స్కోర్ చేశాడు.